ఎన్నికల నిబంధనలో భాగంగా కౌంటింగ్ పూర్తయ్యే వరకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని పల్నాడు జిల్లా DSP శ్రీనివాసరావు హెచ్చరించారు. ఎన్నికల రోజు, ఆ తర్వాత జరిగిన ఘర్షణల నేపథ్యంలో పట్టణంలో 144 సెక్షన్తో పాటు పోలీస్ యాక్ట్ 30 అమల్లో ఉంటుందని తెలిపారు. అనుమతి లేకుండా బహిరంగ సమావేశాలు, ఊరేగింపులు నిర్వహించరాదని సూచించారు.
మొన్న 13వ తారీఖు నాడు జరిగినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఎలక్షన్ అన్నింటిలో చాలా జిల్లాల్లో మన జిల్లాలో కొంచెం అవాంఛనీయ సంఘటనలన్నీ అధిక మొత్తంలో జరిగి భారతదేశ వ్యాప్తంగా ఒక అటెన్షన్ క్రియేట్ చేసి ఆంధ్రప్రదేశ్, అందులో పల్నాడు జిల్లా అనగానే భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. దాని దృష్టిలో పట్టుకొని ఎలక్షన్ కమిషన్ వారు చాలా సీరియస్గా స్పందించి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి జిల్లా మొత్తాన్ని కూడా పోలీసు మయం చేయడం జరిగింది. అందువల్ల ఇప్పుడు ప్రతి విలేజ్లో కూడా సమస్యాత్మకమైనటువంటి ప్రతి విలేజ్లో కూడా పోలీస్ పికెట్లు, బందోబస్తు, చెకింగ్ అనేది నడుస్తూ ఉంది.
ఆ అమ్మాయి కూడా
ఇది వచ్చే నెల 15, 16వ తారీఖు దాకా కూడా జరుగుతూ ఉంటుంది.
ఆ అమ్మాయి కూడా.
అందువలన ఎవరైనా సరే ఇక నుంచి కనుక ఏదైనా గొడవలు కానీ అవాంఛనీయ సంఘటనలు కానీ పాల్పడితే వారి మీద చాలా సీరియస్గా తీవ్రమైన సెక్షన్ల కింద, ఐపీసీ సెక్షన్ కింద చర్య తీసుకోవడం, కేసులు కట్టడం, వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, అదేవిధంగా సంబంధిత ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు అంటే ఎంఆర్ఓ గారి దగ్గర ముందు ప్రొడ్యూస్ చేసి బాండ్స్ తీసుకోవడం జరుగుతుంది.